Hi everyone, welcome back to our YouTube channel. అటవీ శాఖలో ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి క్లర్క్ లెవెల్ జాబ్స్ కాబట్టి సో ఈ జాబ్స్ కి మనం అప్లై చేసుకోవడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా మనం తప్పకుండా ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు latest jobs అప్డేట్స్ తెలుసుకోవడానికి మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో మరి కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారనమాట. పర్ మంత్ మీకు శాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ అయితే ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ డీటెయిల్స్ మనం ఏ విధంగా అప్లికేషన్ చేయాలి ఏంటి అనేది కూడా చూద్దాము. సో ఈ యొక్క ఈ యొక్క జాబ్స్ కి మనము అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదండి. సో మనం ఆఫ్లైన్ లో మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. రైట్, ఇక దీనికి సంబంధించి చూడండి, మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ అండి ఇది. Ministry of Environment Forest and Climate Change అనేటటువంటి సంస్థ నుంచి మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ లో మనం వర్క్ చేయాలి, కాంట్రాక్ట్ బేసిక్ అయినా పర్లేదు, సో నేను అప్లై చేసుకుంటాను అనేటటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రం అప్లై చేయండి. సో ఈ యొక్క రీజనల్ ఆఫీస్ నుంచి అయితే మనకైతే మా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి మరి రీజనల్ ఆఫీసెస్ అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజేంద్ర నగర్ లో దీని యొక్క బ్రాంచ్ కూడా ఉండడం జరిగింది. అయితే దీనికి మనం అప్లై చేసుకోవడానికి ఆఫ్లైన్ లో మన యొక్క దరఖాస్తు అనేది పంపించాలి కాబట్టి ఈ యొక్క అడ్రస్ కి పంపించాలండి. సో అది ఏ విధంగా అప్లికేషన్ ప్రింట్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. So data entry operator jobs అండి, ఇవి కాంట్రాక్ట్ బేసిక్స్ పైన ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ అఫిషియల్ వెబ్సైట్ కూడా మీరు చూసుకోవచ్చు. దీంట్లో మనకు నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో ఈ యొక్క జాబ్స్ కి మరి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే కనుక సో మనకు ట్వంటీ వన్ డేస్ టైం అనేది ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి డేట్ నుంచి చూస్తే కనుక మనకు జూలై ఏడవ తారీఖు లోపున మీరైతే మరి ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది మీకు పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తాను, మీరు ప్రింట్ తీసుకోండి. ఎలాంటి ఎగ్జామ్ ఫీజు లేదు, ఎలాంటి ఎగ్జామ్ లేదు కాబట్టి మీరు జస్ట్ ఇది ప్రింట్ తీసుకొని దీనికి మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్స్ జిరాక్స్ కానీ మీ యొక్క ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్ జిరాక్స్ మరి జత చేసి స్పీడ్ పోస్ట్ కానీ లేదంటే రిజిస్టర్ పోస్ట్ చేయండి. మీరు గనక సెలెక్ట్ అవుతే గనక వాళ్ళు మీకు ఈమెయిల్ ద్వారా కానీ లేదంటే మొబైల్ నెంబర్ ద్వారా కానీ వాళ్ళు మీకు డీటెయిల్ మరి ఫర్దర్ గా మీకు కాంటాక్ట్ అనేది చేసి ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది ఏందని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసినట్లయితే మా ఇందులో మన యొక్క full name, father name, date of birth, అదే విధంగా చూసినట్లయితే మన యొక్క నేషనాలిటీ ఇండియన్ అని చెప్పేసి, అదే విధంగా మెయిలింగ్ అడ్రస్, సో మీ యొక్క పర్మనెంట్ అడ్రస్, ప్రస్తుతం ఉంటున్నటువంటి అడ్రస్ కూడా ఇవ్వండి. Mobile number and with email ఐడితో కన్ఫామ్ గా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ మెన్షన్ చేయండి. సో డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు అర్హులు అనమాట. So any stream, any degree ఉన్నా కానీ సరిపోతుంది. మీ ఒకవేళ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్, డేటా ఎంట్రీ జాబ్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కనుక మెన్షన్ చేయండి. సో ఇంకా మీకు కొంత ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఇక చూసినట్లయితే మనకి ఇందులో ఈ యొక్క డేటా ఎంట్రీ ఆపరేటర్ కి సంబంధించినటువంటి మరి క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దామండి. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకసారి చూడండి. ఆ డిప్లొమా ఆర్ డిగ్రీ అడగడం జరిగింది. Diploma or degree, bachelor degree, graduation B C A కానీ, డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ కూడా ఎవరైనా చేసినటువంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా మరి అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. రైట్. అదే విధంగా ఏజ్ లిమిట్ ఏమి ఉండాలి ఒకసారి చూడండి. ఇక్కడ మాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకు ఇక్కడ శాలరీ అనేది per month twenty five thousand rupees అనేది శాలరీ వస్తుంది మిత్రులారా. సో చాలా మంచి అవకాశం. మనకి ఎగ్జామ్ లేదు, అదే విధంగా మనకి ఎగ్జామ్ ఫీజు కూడా లేదు, ఎలాంటి ఏది లేదు. కాబట్టి మీరు జస్ట్ ఆఫ్లైన్ లో ఈ యొక్క మరి అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్ తీసుకొని సో దీన్ని ఫిలప్ చేసి రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ ఇక్కడ చెప్పినటువంటి అడ్రస్ కి మీరు పంపిస్తే గనక, మీరు ఒకవేళ షార్ట్ లిస్ట్ అయితే గనక మరి ఖచ్చితంగా మిమ్మల్ని ఇంటర్వ్యూకి అనేది పిలవడం జరుగుతుంది. దాని తర్వాత మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతే per month twenty five thousand rupees salary, అది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ లో మరి భవిష్యత్తులో ఈ యొక్క జాబ్ కూడా మీకు పర్మనెంట్ అయ్యేటటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి సో మరి ప్రతి ఒక్కరూ ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదే విధంగా మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, ఎలాంటి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు కింద కామెంట్ చేసినటువంటి ప్రయత్నం చేయండి. Thank you very much.